శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ప్రతి సంవత్సరంలో కూడా ఆషాఢ మాసంలో రెండవ సోమవారము అమ్మవారికి ప్రీతిగా మనం అక్కడ శివాలయ ప్రాంగణం అంతా కూడా గాజులతో అలంకరణ చేసి గాజుల పూజ నిర్వహించడం ఆనవాయితీ. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఈ ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఈ సామూహిక కుంకుమార్చనతో పాటు గాజుల పూజ కూడా నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. అయితే ఈ పూజా కార్యక్రమం అనేటువంటిది ఆదివారం నాడు రాత్రి గాజులతో అంతా కూడా శివాలయ ప్రాంగణం అంతా అలంకరణ చేయబడుతుంది. సోమవారం నాడు ఉదయం శివాలయంలో అభిషేకాలు నిషిద్ధంగా ఉంటాయి, అర్చనలు మాత్రం కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి చుట్టుపక్కల పరిసర ప్రాంత వాళ్ళు ఈ విషయాన్ని గమనించాలి. అట్లాగే ఎవరైనా ఇంటి నుంచి ఆడపడుచులు అట్లాగే సుహాసినులు వచ్చేటువంటి వాళ్ళు మంగళహారతి పల్లెము రావి చెంబుతో నీళ్లతో అక్కడ పూజా కార్యక్రమానికి సిద్ధులగుట్ట ఆర్మూర్ పైకి మీరు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రావాలి. తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమం అనేటువంటిది ప్రారంభిస్తాము. కాబట్టి పూజా కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారు మంగళహారతి పల్లెము రావి చెంబులో నీళ్లు తీసుకొని వస్తే మిగతా సామాగ్రి అంతా కూడా పసుపు, కుంకుమ, తమలపాకులు, మిగతా కుంకుమార్చనకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ద్వారా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆర్మూర్ ప్రాంతాలే వారు కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు కూడా వచ్చి ఈ ఆషాఢ మాసంలో సిద్ధులగుట్ట పైన ఉన్నటువంటి సిద్ధేశ్వరుడితో పాటు అన్నపూర్ణకు పసుపు కుంకుమలు చెల్లించి మీరు కూడా ఈ గాజుల పూజలో పాల్గొని సదా సిద్ధేశ్వర స్వామికి కృపాపాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమం పూర్తయినటువంటి తర్వాత పల్లకి సేవ ఉంటుంది. పల్లకీ సేవ తదనంతరము భోజన కార్యక్రమం ఉంటుంది. భోజన కార్యక్రమం అయినటువంటి తదనంతరమే గాజుల యొక్క వితరణ ఉంటుంది. ప్రతి సుహాసినికి కూడా ఒక ఐదు గాజులు అమ్మవారి ప్రసాదంగా పసుపు, కుంకుమ, గాజులు అందజేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీర్ఘసుమంగళి యోగంతో పాటు అన్నపూర్ణాదేవి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ధన్యవాదాలు.